कसन दी दी గ్రూపులుగా విడేరో? తాండేన డెవలప్‌మెంట్ कुण करा कन कचको, तांडेन నిజమైన నాయకుడు आपणेन मालमेनी का? आपण घरेमा कुण आदमी, आपण तांडेमा कुण आचो, कुण बल्लाको आपणेन मालमेनी का? केनेन चेल्लेणो को आपणेन मालमेनी का? आजेन तम ఆలోచన करो भियाओ, దయచేసి గ్రూపులుగా ఇడో, వీడో కనుక, వీడో మत कन कतो कोई रेनी, ఖచ్చితంగా दी दी గ్రూపులు వీడ్ జావతా। బట్ తాండేన్ డెవలప్‌మెంట్ कुणैते करा कन कचको, उंदेन మాత్రమ तम ఓట్ घालन गेलचावणो। तांडेन कुणैते डेवलप करा कन कचको, उंदेन మాత్రమ तम ఓట్ घालन गेलचावतो, तमार तांडेर అభివృద్ధి कजोकन बारावच। आजेन कांग्रेस ప్రభుత్వం छ आपणेन तेलंगाना రాష్ట్రమేमा దాదాపు సర్పంచులేర్ పదవి గీజోకన్ 1, 1.5 సంవత్సరాలు వేరీ छ। అయినా అబ్బెలుగు आपणेन సర్పంచులైన కనీసం ఎన్నికలే వాసు బీసీ రిజర్వేషన్ కన్నా అజ్జక్కన అజ్జక్కన అబ్బెలుగు హోళ్ళ घाल घालन అబ్బబి।